కొడవలూరు మండలం రాచాలపాడు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న లారీని కేసరి కార్గో కంటైనర్ వేగంగా ఢీకొట్టింది. కంటైనర్లో ఉన్న విజయవాడకు చెందిన కొండేటి రవి మృతి చెందగా డ్రైవర్ లక్ష్మణ్ రావు కాలుకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తిని హైవే అంబులెన్స్ ద్వారా స్థానిక వైద్యశాలకు తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న కొడవలూరు ఎస్ఐ కోటిరెడ్డి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కొడవలూరు మండలం రాచాలపాడు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న లారీని కేసరి కార్గో కంటైనర్ వేగంగా ఢీకొట్టింది. కంటైనర్లో ఉన్న విజయవాడకు చెందిన కొండేటి రవి మృతి చెందగా డ్రైవర్ లక్ష్మణ్ రావు కాలుకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తిని హైవే అంబులెన్స్ ద్వారా స్థానిక వైద్యశాలకు తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న కొడవలూరు ఎస్ఐ కోటిరెడ్డి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు శివ అండి, నేను బండి డ్రైవర్ని. డ్రైవర్ ఇక్కడ బాత్రూమ్ సైడ్కి తీసి ఆపాము. అతను ఫుల్ మంచి స్పీడ్లో ఉండి ఆల్రెడీ రెండు బళ్ళు కొట్టుకుని వచ్చి మూడో బండి నా బండి కొట్టి చనిపోయాడు. ఆ తోలింది తోలే అతను కాకుండా తోల అతను పడుకున్న అతను చనిపోయాడు.
మీరు ఇక్కడ ఎందుకు ఆపారు?
మేము మామూలు బాత్రూమ్ అని చెప్పేసి ఆగాము. బళ్ళు ఆగిందని చెప్పేసి వాళ్ళతో పాటు ఆపుకుందాం అని చెప్పేసి యువతలు ఆపాము. నా మళ్ళీ రెండు బళ్ళు ఉన్నాయి ఆల్రెడీ. ఆ రెండు బళ్ళని కొట్టుకుని మూడో బండి నా బండి
ఎక్కడి నుంచి వస్తుందన్న మీ బండి?
మాది రాయదుర్గం,
ఎక్కడికి పోతుంది?
మాది బెంగళూరు పోతుంది.
ఏం లోడ్ అన్నా?
పేపర్.